Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధము Part 32. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్లే ముందు నా ఛానల్లో నా సీరియల్స్ అన్నీ నేను రాసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియోస్ ఉన్నాయండి. కొత్తగా చూసే వాళ్ళైతే డిస్క్రిప్షన్లో అన్ని సీరియల్స్ లింకులు మెన్షన్ చేస్తున్నాను, తప్పకుండా చెక్ చేయండి. చాలా మంచి సీరియల్స్ అండి, మిస్ చేసుకోకండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నావురా నువ్వు అని అడిగాడు సూర్య. ఎలాగైనా యష్ని ఇరికించాలి శుభ దగ్గర అనుకుంటూ. అంటే అది సిస్టర్, ఆడది అంటే అబల కాదు తబలా అని రుజువు చేశారు కదా, అందుకే ఇంకా షాక్ లో ఉన్నాను అన్నాడు వెనక సీట్లో ఉన్న యష్. అది తబల కాదు సబల అన్నాడు సూర్య. అవునా, కానీ సిస్టర్ వాళ్ళందర్నీ తబలాని కొట్టినట్టే కొట్టింది కదా, ఇక పైన సబలను తీసేసి తబలనే అందాం అన్నాడు అమాయకంగా యష్. దానికి శుభ సైలెంట్ గా నవ్వుతుంది. ఇంతకీ మీకు కరాటేలో బ్లాక్ బెల్ట్ ఉన్నట్టు చెప్పలేదు అని అడుగుతాడు యష్ మెల్లిగా శుభ వంక చూస్తూ. దాన్ని గట్టిగా నవ్వుతాడు సూర్య డ్రైవింగ్ చేస్తూ. ఎందుకు అంత నవ్వు వస్తుంది కోపంగా అడుగుతుంది శుభ సూర్యాని. తన కోపానికి మళ్ళీ భయపడ్డ యష్, అదిగో నా కార్, కాస్త ఆపరా, నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు. వాడు భయంతో చచ్చిపోయేలా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ సూర్య కార్ ఆపాడు. వెంటనే దిగి బాయ్రా సిస్టర్, టేక్ కేర్ అని శుభ వైపు చెప్పి లో వాయిస్ లో సిస్టర్తో నువ్వు కూడా జాగ్రత్తరా అని తిరిగి చూడకుండా పారిపోయాడు యష్. ఇంకా గట్టిగా నవ్వుకున్నాడు సూర్య. అరే నవ్వితే అర్థం పర్థం రెండూ ఉండాలి, ఎందుకు నవ్వుతున్నారు ఇందాకటి నుంచి? ఇక్కడ ఏమైనా కామెడీ షో జరుగుతుందా కోపంగా అడుగుతుంది శుభ. లేదు లేదు సారీ, కానీ నువ్వు కూడా చాలా కొత్తగా కనిపిస్తున్నావు అందుకే అంటాడు సూర్య. అతని మాటలు కూడా కొత్తగా ఉన్నాయి కానీ బయటపడలేకపోతుంది శుభ. ఇక వాదించడం ఇష్టం లేక విండో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. దాహంగా అనిపించడంతో వాటర్ అంటుంది. బాటిల్ తీసి ఇస్తాడు సూర్య. తను వాటర్ తాగుతున్నప్పుడు కనిపిస్తుంది శుభ హ్యాండ్ కి మణికట్టు దగ్గర గాయం, బ్లడ్ వచ్చేసి ఆరిపోయింది కూడా. ఏయ్ ఇక్కడ ఏమైంది అని అడుగుతాడు ఆమె చెయ్యి పట్టుకొని. ఆ ఒక ఎదవని కొడుతుంటే ఇంకొకడు నైఫ్ తీశాడులే అంది చాలా ఈజీగా శుభ. పిచ్చా నీకు, ఏదైనా అయ్యుంటే అని అడిగాడు వెంటనే సూర్య కోపంగా. స్ట్రేంజ్ గా చూస్తూ ఆ అయ్యుంటే పోయేదాన్ని, అయితే ఏమైంది అని అడుగుతుంది శుభ.
ప్లీజ్, ఏంటా పిచ్చి మాటలు, ఏదో వయసైపోయింది వైరాగ్యం పొందినట్టు అంటాడు సూర్య. వైరాగ్యం కాదు, ఫ్యాక్ట్ చెప్తున్నా. ఏం కాలేదు అని ఎప్పుడు కాకుండా ఉంటుందా? ఎంత గొప్ప మనిషి అయినా మట్టిలో కలిసిపోవాల్సిందే కదా. భూమి ఉన్నంతకాలం ఉండిపోలేం కదా. టైం వస్తే ఎవరైనా పోవాల్సిందే. ఎంతమంది ఆప్తులు ఉన్నా, ఎంత ఆస్తి అంతస్తు ఉన్నా చావుతో గెలవలేరు, దాన్ని ఆపలేరు. నాకు ఆ టైం రాలేదు కాబట్టి ఇప్పుడు ఏం కాలేదు. అయినా మీరెందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఇవాళ అని అడిగింది సూర్యాని శుభ. నీకు అలాగే అనిపిస్తుంది, నీ అంత కఠినంగా నేను ఉండలేను అన్నాడు సూర్య. మీరు ఎలా ఉన్నా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం అంటూ అప్పుడు గమనిస్తుంది. తను ఆఫీస్కి వెళ్లే రూట్ కాకుండా ఇంకెక్కడికో వెళ్తుంది తమ కార్. ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడుగుతుంది కర్చీఫ్తో హ్యాండ్ గాయాన్ని కవర్ చేసుకుంటూ. చెప్తా అంటూ ఒక రెస్టారెంట్ ముందు కార్ ఆపాడు. అప్పటికి 2:30 అయిపోయింది టైం. కార్ దిగి పద లోపలికి అన్నాడు సూర్య. నేను రాను, మీరు వెళ్ళండి అంటుంది చాలా నార్మల్గా. ఓయ్ రాక్షసి, మార్నింగ్ చేసిన టిఫిన్ చాలా ఆకలిగా ఉంది, నీకేమైందోనని పరగెత్తుకుంటూ వచ్చాను, లంచ్ కూడా చేయలేదు, పద అన్నాడు సూర్య. అయినా సరే నేను రాను, మీరు వెళ్ళండి అంటుంది మొండిగా శుభ. ఇప్పుడు వస్తావా ఎత్తుకెళ్ళనా అని అడిగాడు సూర్య. ఏంటి అంటుంది స్ట్రేంజ్ గా చూసి. నువ్వు విన్నదే, నువ్వు రాకపోతే అలాగే చేస్తా అంటూ డోర్ ఓపెన్ చేసి ఆమె చెయ్యి పట్టుకుని లోపలికి లాక్కెళ్లాడు బలవంతంగా. వెళ్ళి ఒక టేబుల్ దగ్గర ఆగగానే శుభ, ఆ గాయాన్ని నీట్గా కడుక్కొని రాపో అంటూ తనని వాష్రూమ్ కి పంపించి ఇటు ఫుడ్ ఆర్డర్ పెడతాడు సూర్య. తను వచ్చేలోపు ఫుడ్తో పాటు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా వస్తుంది. సూర్య ఆమె రైట్ హ్యాండ్ ని చొరవగా తీసుకొని గాయంపై డేటాల్తో క్లీన్ చేసి కాటన్తో కవర్ చేస్తాడు. అంత గాయం పైన క్లీన్ చేస్తుంటే తను కనీసం ఆ అని కూడా అనదు. అది తన శరీరం కానట్లు ఎవరిదో చూస్తున్నట్లుగా చూస్తూ ఉంటుంది శుభ. ఈ అమ్మాయిలో అసలు సున్నితత్వమే లేదు అనుకుంటాడు సూర్య. ఆ తర్వాత తనకి ప్లేట్లో ఫుడ్ సర్వ్ చేస్తాడు. చికెన్ బిర్యానీ చూసి నేను నాన్ వెజ్ తినను అంటుంది. ఒక్కసారి తిని చూడు, చాలా బాగుంటుంది, ఇక్కడ ఫేమస్ అంటాడు సూర్య. నో, నేను తినను అంటుంది శుభ. ఏంటే ఒక్కసారి తింటే ఏమవుతుంది, తిను, ఇప్పుడు ఆర్డర్ పెట్టేశాను కదా అన్నాడు సూర్య. నాకు నాన్ వెజ్ అలవాటు లేదు, అందుకే నేను తినను అనేది అంటూ ప్లేట్ పక్కకి జరిపేస్తుంది. రాక్షసివే నువ్వు అని మళ్ళీ బేరర్ని పిలిచి తనకు వెజ్ పులావ్ తెప్పిస్తాడు, ఎక్స్ట్రా ఫుడ్ ని రీప్లేస్ చేస్తూ.
తనకి స్పూన్ ఇస్తాడు, తినడానికి ఇబ్బంది అవుతుందని. బాగా ఆకలిగా ఉండడం ప్లస్ ఫుడ్ కూడా టేస్టీగా ఉండడంతో కడుపు నిండా తింటుంది శుభ. ఇక సూర్య బిర్యానీ ఒక పట్టు పడతాడు. ఇక తినడం కంప్లీట్ అవ్వగానే బేరర్ బిల్ ఇస్తాడు. అది చూసి సూర్య మెనూ బుక్ లో బిల్ పెట్టగానే హలో హలో ఎంత బిల్ అని అడుగుతుంది సూర్యని. ఎంతైతే నీకెందుకు, నేను ఇచ్చేస్తాను కదా అన్నాడు సూర్య. అదేం కుదరదు, నేను తినను, నేను కూడా బిల్లో షేరింగ్ చేసుకుంటాను అంటూ బేరర్ని బిల్ చెప్పమంటుంది శుభ. 1599 ఓన్లీ అంటాడు అతని టిప్పు సపరేట్ గా చేసి. వాట్ అని అంతలోనే తమాయించుకుని 800 తీసిస్తుంది. బేరర్ ఇద్దరి ఫేస్లు విచిత్రంగా చూస్తాడు. వెంటనే సూర్య ఆ 800 తీసుకొని టోటల్ 1600 ఇచ్చేసి ఓకే నువ్వు వెళ్ళు అంటాడు బేరర్ని. అతను వెళ్ళగానే ఏంటిది కామెడీ చేస్తున్నావా, వాడు ఎలా చూస్తున్నాడో చూసావా అని అడిగాడు సూర్య. కామెడీ నేను కాదు, మీరు చేస్తున్నారు. ఒక్కరి ఫుడ్కి అది కూడా ఒక్క టైంకి 800 మరి ఈ డబ్బుతో 1 మంత్ నేను current and bore bill pay చేశాను తెలుసా అంది శుభ. అమ్మో బాబోయ్, ఫుల్ బడ్జెట్ ఫ్రెండ్లీ నువ్వు, ఇంత పిసినారివేంటే మరి అని గట్టిగా నవ్వుతాడు సూర్య కోపంగా చూస్తూ. నీకేం తెలుసు డబ్బు విలువ, మామయ్య సంపాదించాడు కాబట్టి ఆయనకి తెలుస్తుంది. అందరూ నీలా గోల్డెన్ స్పూన్ నోట్లో పెట్టుకుని పుట్టారు కదా మిస్టర్ సూర్య అని శుభ అనగానే సడన్ గా సూర్యకి చిన్నప్పుడు తన తల్లి తనకు చెప్పిన విషయం ఒకటి గుర్తుకొచ్చింది. శుభ చిన్నతనంలో అన్నప్రాసన కార్యక్రమానికి మామయ్య అంటే శుభ వాళ్ళ ఫాదర్ తనకి బంగారంతో చిన్న ప్లేట్ స్పూన్ చేయించాడని. మామూలుగా వెండితో చేపిస్తారు కదన్నయ్య అని, మరి నువ్వు బంగారంతో ఎందుకు చేయించావు అని వసంత అడిగితే, నా కూతురు బంగారు తల్లి, తను పుట్టాక నాకు చాలా కలిసి వచ్చింది, అందుకే బంగారంతో చేయించాను అన్నాడంట. మరి శుభ ఎందుకు డబ్బు గురించి ఇంత ఆలోచిస్తుంది? మామయ్య సంపాదించిందంతా ఏమైంది? అలాగే తాతయ్య ఆస్తిలో మామయ్య వంతు వాటా కూడా రావాలి కదా, అదంతా ఏమైంది అని సడన్ గా ఆలోచించడం మొదలు పెట్టాడు సూర్య. అప్పుడే తనకి ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. ఇక వెంటనే బయలుదేరుతారు ఇద్దరు. ఇక ఆఫీస్ కి వెళ్ళగానే శుభని పర్సనల్ రూమ్ లో రెస్ట్ తీసుకోమంటాడు సూర్య. కానీ అతని మాటలు అస్సలు పట్టించుకోకుండా తన టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతుంది శుభ వర్క్ చేయడానికి. ఇక ఆమెను కోపంగా చూస్తూ సూర్య తన మీటింగ్ కి వెళ్ళిపోతాడు.
నైట్ సూర్య లేటుగా వస్తాడు. రవలి డోర్ ఓపెన్ చేసి ఇప్పుడేనా రావడం అని అదో రకంగా చూస్తూ అడుగుతుంది. లేదు, అరగంట క్రితం వచ్చి మెట్ల కింద దాక్కున్నాను అన్నాడు సూర్య ఇరిటేటింగ్ గా. నైస్ జోక్, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, నేను మీకు డిన్నర్ రెడీ చేస్తాను అంటుంది రవలి. ఓవర్ యాక్షన్ చెయ్యకు, నాకు డిన్నర్ రెడీ చేసేవాళ్ళు వేరే ఉన్నారు అని కోపంగా చెప్పి పైకి వెళ్తాడు. వెళ్ళేసరికి శుభ పడుకొని కనిపిస్తుంది. ఈ రాక్షసి ఇలా ఉంది కాబట్టే అదలా రెచ్చిపోతుంది. అయినా నా గురించి ఈ రాక్షసి పట్టించుకున్నదే లేదు. పట్టించుకోకున్నా పర్వాలేదు, కనీసం రవలి ముందైనా కాస్త ఓవర్ యాక్షన్ చెయ్యొచ్చు కదా అని కోపంగా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి బయటికి వచ్చేశాడు. అయినా పడుకొని ఉంటుంది శుభ. అలికిడికైనా లేస్తుందేమో అనుకున్నాడు, కానీ తను లేవలేదు. వెంటనే పక్కనే ఉన్న గ్లాస్ లోంచి వాటర్ తీసి శుభ ఫేస్ పై కొడతాడు. అంతే, ఉలిక్కిపడి లేచి కూర్చుంది శుభ. తను వాటర్ చల్లాడని అర్థం అవ్వగానే నీకేమైనా పిచ్చా, ఎందుకలా ఫేస్ పైన వాటర్ కొట్టావు అని కోపంగా అడుగుతుంది శుభ. నాకు కాదే పల్లెటూరి పిచ్చుక, నీకు పిచ్చి. అది కింద రెచ్చిపోతుంది, నువ్వేమో పక్కేశావు. అది నాకు డిన్నర్ సర్వ్ చేస్తుందంట, వెళ్ళి తినాలా అని అడిగాడు సూర్య. డిన్నర్ చేయడానికి నా పర్మిషన్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నావు అని అడిగింది అర్థం కాక శుభ. నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, ఎందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు నువ్వు? ఆ రవలి ఉన్న 4 రోజులు యాక్టింగ్ చెయ్యాలి, మర్చిపోయావా అని అడిగాడు కోపంగా సూర్య. యాక్టింగ్లు మీకు వస్తాయి, నాకు కాదు అంటుంది అంతే కోపంగా శుభ. అయితే నా పెళ్ళంలాగా జీవించు, కిందికి వచ్చి నాకు అన్నం వడ్డించు అంటూ సూర్య కిందికి వెళ్ళిపోయాడు. ఇక తప్పక శుభ లేచి కిందికి వెళ్తుంది. తను వెళ్ళేసరికి ఫుడ్ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ పై పెట్టేసింది రవలి. అక్క, నేను అన్నీ రెడీ చేశాను, నేను వడ్డిస్తానులే అంటుంది రవలి. అవునా, thank you Ravali, కానీ ఆయన నేను వడ్డిస్తేనే తింటాడు అంటూ ప్లేట్ తీసుకొని ఫుడ్ ప్లేట్లో పెట్టి సూర్య ముందు పెడుతుంది శుభ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.